ఆ తర్వాత దాన్ని నా దగ్గరికి పిలిచి ఆకర్షించుకొని నేను ఆయనకు అనుకూలమైన రూపంలో దాన్ని మార్చి పంపించాలి. అట్లా ఉత్తరపత్రాలుగా 9 పర్యాలు జరిగిపోయింది. ఎప్పుడైతే ఇలా చేశానో చాలా సంతోషంతో లేచి చాలా సఖ్యంగా చక్కగా మరి ఈ కార్యసాధనలో ముందుకు వచ్చాడన్న ఆ సంతోషంతో పైకి లేచి ఆయన ముక్కులో ఉన్నట్టేక నిమ్మకాయ తీసుకున్నాడు, ఒక కత్తి
ముగ్గులో ఉన్న నిమ్మకాయ.
తీసుకున్నాడు. తీసుకొని దాన్ని రెండు భాగాలుగా కోశాడు. ఆయనకి ఎదురుగానే ఆ సమాధి, పూడ్చబడిన సమాధి, ఆ సమాధికి ఎదురుగా ఉన్నది. ఆ నిమ్మపండు రెండు భాగాలు కోశాడు. ఇటు భాగాన్ని అటేశాడు, అటు భాగాన్ని ఇటేశాడు. ఈ పసుపు కుంకుమ తీసుకున్నాడు, ఆ సమాధి మీద చల్లాడు, పేరు పెట్టి పిలిచాడు, శివపార్వతి లే పైకి అన్నాడు. శివపార్వతి లే పైకి అనగానే ఆ మట్టితో కూడా అలాగా పెళ్ళగించుకొని లేచి నిలబడి
ఇది కూడా సేమ్ బైబిలే.
అవునా?
లాజరు లే,
చనిపోయిన వ్యక్తి బైబిల్ స్టోరీనే ఇక్కడ ఇందులో కలిపి చెప్తున్నాడా?
బైబిలే మొత్తం. అంతే, బైబిల్ కథలు మొత్తం సినిమాలు అన్ని మిక్స్ చేసేస్తున్నాడు.
ఆహా! అంటే హిందూ వీటికి సంబంధించిన అమ్మవారి పేర్లు, ముగ్గులు, బొట్లు ఇవన్నీ యాడ్ చేసుకొని క్షుద్ర శక్తులు ఇవన్నీ చెప్తున్నాడు.
ఆయన చూస్తా ఉన్నాడు. మా గురుగారు వైపు ఆమె చూస్తా ఉంది, ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూస్తా ఉన్నారు.
చూపులు కలసిన శుభమే అని పాటేసుకోవాలి వీడు.
ఆయన అన్నాడు, ఏంటి ఆకలిగా ఉందా అన్నాడు. ఆకలిగా ఉందంటే ఆకలిగా ఉంది కదా, చాలా దినాలు అలాగే ఆహారం తీసుకోకుండా మౌన దీక్షలో ఉంది కదా, కాబట్టి ఆకలిగా ఉందంటే తలూపింది, ఆకలిగా ఉందని. అదిగో నీకోసం సిద్ధపరిచిన భక్ష్యం అక్కడ ఉంది, పోయి వెళ్ళి తీసుకొని తినేసే అన్నాడు. ఆకలితో ఉన్నామే మెల్లిగా ఆ స్థలానికి చేరుకొని ఆ పాత్రలో రక్తంతో కలిపిన పదార్థం అది. ఆ రక్తంతో కలిపిన పదార్థాన్ని అయితే ఆకలితో ఉంది కనుక ఇష్టపూర్వకంగా తీసుకొని తినడానికి నోటి దగ్గర పెట్టుకొని తినబోతున్నప్పుడు ఆగు అన్నాడు. ఏంటి చేతితో తీసుకొని తింటున్నావా? చేతితో తీసుకొని తినకూడదు,
స్పూన్ తినాలా?
కుక్క ఎలా తింటుందో అలా తినాలా అన్నాడు. కుక్క ఎలా తింటుందో అలా తినాలని కానీ ఆ రెండు చేతులు నేల మీద ఇలా ఆనించి ఆ బొచ్చులో తలబెట్టి నోటితో తీసుకొని తింటుంది. నోటితో తీసుకుని తినే సమయంలో ఏం చేతిలో ఉన్న కత్తి తీసుకుని వెళ్ళి గొంతు కోసేశాడు. రక్తం వస్తా ఉంది, నోరు పెట్టి ఆ రక్తాన్ని పీల్చుకుంటా ఉన్నాడు.
అబ్బా!
ఒరే కోకా కోలాలో స్ట్రా వేసారని తీసి చెప్తున్నా. ఒరే ఆరోగ్యంగా, ఒరే నువ్వు ఎంత భయానకంగా చెప్తున్నా, మాకు కామెడీగా ఉందిరా ఆరోగ్యం.
వాళ్ళు చెప్పేది హర్రర్, అది అర్థం చేసుకుంటే కామెడీ.
ఆ తర్వాత పూర్తిగా ఆ తలని తీశాడు, పక్కన పెట్టాడు. ఈ కండరాలన్నీ కోయటం జరుగుతుంది. ఆ కాగుతున్న నూనెలో ఇవన్నీ ఆ కండరాలు ముక్కలు ముక్కలుగా కోసి ఆ నూనెలో వేస్తున్నాడు.
ఏం చేశారు అర్థమైందా?
హత్య చేశాడు, వీడి మీద కేసు పెట్టాలి కదా
వీడిగా చేసిన ఇలా గురువు.
ఎవడైనా సరే. ఇప్పుడు వాడి గురించి వీడు చెప్పాలి కదా వివరాలు.
అవును
వీళ్ళిద్దరు కలిసి హత్య చేసినట్టే.
అవును.
ముందు వీడిని తీసుకెళ్ళి నాలుగు కుమ్మితే ఎవడో నీ గురువు ఎవడో, ఎవరిని చంపారు, బ్రతుకున్నామని చంపేశారు కదా అని చెప్పి వీడిని కుమ్మాలి ఫస్ట్ పోలీసు.
ఇప్పటికైనా కూడా ఆ కేసు రీఓపెన్ చేయొచ్చండి పోలీసులు.
ఇప్పుడు కూడా కేసు పెట్టచ్చు పోలీసులు.
అవును, మనం పెట్టచ్చు. అది ఎవరిదో కనుక్కో. అంటే ఇదంతా కల్పిత ఇదంతా
మనం ఎందుకని చెప్పాలి కల్పితమని, వాడు చెప్పాలి.
వద్దా?
ఇప్పుడు పోలీసులు వచ్చి నాలుగు బీగితే వారు మీ అమ్మ కడుపులు మారా నేను ఏదో కల్పించి చెప్పాను రా బాబు అక్కడ నిజంగా
అయితే మరి కేసు పెట్టొచ్చు ఆయన మీద. ఆల్రెడీ వీళ్ళిద్దరు కలిపి మర్డర్ చేశారు, అక్కడ పలానా ప్లేస్లో సాక్ష్యం ఉంది, ఆయన ఎవిడెన్సే కదా, డైరెక్ట్ సాక్ష్యం కదా ఇది.
వాడే చెప్పుకున్నాడు.
ఈ జాయింట్లు తీశాడు, ఈ జాయింట్లు, కాళ్ళ జాయింట్లు ఇవన్నీ తీశాడు. కట్టెలు నిలబెట్టి నిప్పంటించి ఆ కట్టెల మీద వాటిని కాలుస్తూ ఉన్నాడు.
చికెన్ లెగ్ పీసులు,
ఇక్కడ కట్ చేసేసి ఇక పట్టుకొని ఇలా ఇలా కాలుస్తాడంట కట్టెల మీద పేర్చి.
అదే వింగ్స్ లెగ్ పీసులు కాలుస్తారు కదా అట్లా.
అవును.
గురువుగారు ఈ నాగసాధు దీక్ష తీసుకున్న తర్వాత
వీడు మొత్తం అసలు ముగ్గు ఆచారాల దగ్గర నుంచి బొట్టు, నాగసాధు.
అన్ని హిందూ సాంప్రదాయాలకు సంబంధించినవి, హిందూ శక్తులకు సంబంధించినవి
ఇప్పుడు వీడు చెప్పేదాని ప్రకారం నాగసాధువులు అనగానే ఇలా చేతబడులు క్షుద్ర పూజలు చేసుకుంటూ శవాల్ని చంపుకు తినేవాళ్ళు అనే విధంగా ప్రచారం చేస్తున్నాడు వీడు.
చేస్తారు, చేసేవాళ్ళని. అవును అవును.
నాగసాధువులు వీడి సంగతి చూడాలి మరి.
ఈ కండరాలన్నీ మెత్తగా వాటిని ముక్కలు చేసేసి ఫ్రై చేయడం జరిగింది. ఈ కట్టెల మీద వీటిని జాయింట్లని కాలడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క పాత్రని నా దగ్గరికి పంపించాడు. ఉడికిన తర్వాత ఏంటి ఈ పాత్ర నా దగ్గరికి పంపించావని అడిగాను.
ఆమెను చంపటము, ఆ ముక్కలు కట్ చేయటము, ఫ్రై చేయటము, ఇదంతా మాన్యువల్గా చేసేసాడు. బాండి మాత్రం వీడి దగ్గర గాల్లో పంపించేసాడంట.
అన్ని గ్రాఫిక్స్ పెరిగితే బడ్జెట్ పెరుగుతుందని అది.
నువ్వు తీసుకొని తినేసే అన్నాడు. ఏంటి మనిషి మాంసాన్ని తినాలా అన్నా. అంటే అవును, ఇప్పుడు నువ్వు మనిషి కాదు, నీకు జాలి దయ ఉండకూడదు. అవసరమైతే మనిషి రక్తాన్ని తాగాలి, అవసరమైతే మనిషి మాంసాన్ని భక్షించాలి. ఒక నరమాంస భక్షకుడిగా నువ్వు తయారు కావాలి. అప్పుడే నువ్వు ఈ కార్యసాధనలో ముందుకు వెళ్ళగలవు.
అసలు ఏం కార్యం అండి అది? కార్యసాధన కార్యసాధన అంటున్నాడు. ఆ కార్యానికి ఒక పేరు ఉండాలి, ఆ సాధన ఒకటి ఉండాలి. దీనివల్ల ఎవరికి ఉపయోగం, ఏం ఉపయోగం చేద్దామని ఆయన చేస్తున్నాడు, దాని మోటివ్ ఏంటి అన్నది ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా.
అంటే వీడు అవసరం వరకు క్రియేట్ చేసుకున్నాడు క్యారెక్టర్లో.
అంతే.
వాళ్ళకు ఒక లక్ష్యం అంటూ ఏమి ఉండదు. ఇంకా
ఆ రీతిగా మనిషి రక్తానికి మనిషి మాంసానికి నన్ను అలవాటు చేశాడు. ఒక మనిషిని తినే మనిషి.
మనిషి రక్తానికి మనిషి మాంసానికి ఎప్పుడు అలవాటు చేశాడండి పాపం? 40 రోజులు ఏం భోజనం పెట్టలా.
అలవాటు చేశాడు అంటే ఇప్పుడు పోలీసులు ఇది కూడా పట్టుకోవాలి. ఆ ఒక్కసారితో ఆగిపోలే, ఇది అలవాటుగా మారింది వీడికి.
అంటే ఎంతో మందిని చంపి వీళ్ళు తింటారు.
ఎంతోమందిని చంపేసి తిన్నారు అంటే వీడు ఎన్ని మర్డర్లు చేశాడనేది పోలీసులు లాగాలి ఇప్పుడు.
అవును అవును.
ఈ విద్యను ఎక్కడో నేను చనిపోవాలి ఈ విద్యలో, అక్కడ కూడా నన్ను బ్రతికిస్తూనే వచ్చాడు, తప్పిస్తూనే వచ్చాడు, ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా తీసుకొచ్చినాడు.
ఎవరు ఏసా?
యేసు విద్యలో ఎక్కడ చచ్చిపోతాడు? ఎందుకు చచ్చిపోతాడు? అసలు అన్ని విద్యలు వచ్చిన తర్వాత, అన్ని విద్యలు సాధనలో ఉన్నప్పుడు చచ్చిపోయే విద్య కాదు కదా.
నేను చెప్పానా ఇప్పుడు అమ్మవారు అని చెప్పాడు, కానీ అక్కడ బైబిల్ దేవుడు, ఈయన కాపాడింది బైబిల్ దేవుడు అంటున్నాడు కదా. అంటే ఆ వీళ్ళ గురువు అమ్మవారు అని చెప్పాడే, అది బైబిల్ దేవుడి క్యారెక్టర్ అనమాట.
ఓకే, బైబిల్ దేవుడు ఈయన్ని ఎంచుకొని అక్కడ దాకా తీసుకొచ్చుకున్నాడా యెహోవా?
బైబిల్ దేవుడి క్యారెక్టర్, ఆడు పాస్టర్.
ఆ తర్వాత అంతా పూర్తయిన తర్వాత మా గురుగారు ఇక చివరి వాడిని కనుక మరి అక్కడ తిన్న కాడికి తిన్నాం,
అరే చివరి వాడు ఎట్లా అవుతావురా, చాలా మంది ఫెయిల్ అయిపోయారు, ఈడే చెప్పాడు.
అవును.
చివరి వాడు ఏంటి వెళ్ళి
ఈ కళేబరమన్ని ఆ యొక్క జాయింట్లు ఇవన్నీ ఈ మాంసాహారం మిగిలిందంతా కూడా తీసుకున్నాం, ఈ పాత్రలన్నీ తీసుకున్నాం. అలాంటి నగ్న దేహాలతోనే తిరిగి ఆశ్రయానికి వెళ్ళాం. ఆశ్రయంలో పెట్టుకుని మిగిలింది కూడా తినడం జరిగిపోయింది.
ఏది మిగిలిన మాంసం ఉంది కదా, ఆ మాంసాన్ని తీసుకెళ్ళి తింటూ ఉన్నారంట ఆ రోజు.
వా
అండర్గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు అక్కడ పెట్టమన్నాడు. పెట్టి చూసినప్పుడు అక్కడ చాలా గుట్టున్నాయి. అంటే అంతకుముందు 100 మందిని చంపేశాడు కదా, ఆ 100 మంది తలకాయలు కూడా అక్కడే ఉన్నాయి.
ఏ 100 మందిని
100 మంది శిష్యులు ఏంటంటే ఒకటో వాడు కదా.
ట్రైనింగ్లో భాగంగా
ఒక మనిషిని చంపాలి. ఇప్పుడు ఇతనే కదా ఆ చేతబడి మొత్తం చేసింది, ఆమె మీదకి శక్తి పంపించి ఆమెని కట్టడి చేసింది. అలా 100 మంది ఒక్కొక్కళ్ళని బంధించారు. ఆ బంధించిన వాళ్ళని తీసుకొచ్చి ఇదే ఇందులో పాతి పెట్టారు.
అంటే ఇక్కడ ఇది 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 మొత్తం అసలు 100 మందిని చంపినటువంటి మస్టరు.
101 మందిని చంపిన మిస్టరీ.
క్రైమ్ స్టోరీ ఇది.
ఓకే, మరి అసలు దీని మీద సిబిఐ ఎంక్వైరీ కూడా వేయచ్చు.
అవును.
చాలా పెద్ద కేసు ఇది. ఇప్పుడు వీడు దొరకకపోతే వీడు వీడియోని ఎవరైతే అప్లోడ్ చేస్తారో యూట్యూబ్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయొచ్చు. వాళ్ళ ద్వారా వీడు ఎక్కడుంటాడో తెలిసింది కదా.
అంటే 101 మందిని తయారు చేయడానికి 101 మందిని చంపడం కూడా జరిగింది. 101 మంది చనిపోయారు. ఆ రీతిగా అయిపోయిన తర్వాత అప్పుడు చెప్పాడు, ఇక కొద్ది రోజుల్లో మంచి శుభలగ్నాన నిన్ను అభిషేకిస్తాను, నువ్వు నేరుగా హిమాలయాలకు వెళ్ళిపో.
అభిషేకం, బైబిల్లో అభిషేకం కదా.
బైబిల్ అది చూసారా, పాస్టర్ ట్రైనింగ్ ఇదంతా.
అవును, అభిషేకించేది పాస్టర్లకేనా?
అంతేగా.
అభిషేక దర్శనం ఏంది రిబ్కాకి?
అదే మా రిబ్కాకి అభిషేక
నా గురువు గారు ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మిమ్మల్ని ఎక్కడో ఒకసారికి పీఠాధిపతిగా పంపిస్తాడు అభిషేకించి.
కాదండి, నేను నేర్చుకుంది క్షుద్రశక్తులు, చేతబడి, చిల్లంగి ఇవి కదా. ఇవి నేను నేర్చుకున్న వాళ్ళు హిమాలయాలకి వెళ్ళి ఏం చేస్తారు? అక్కడెవరు ఉంటారు? అక్కడ ఎవరు పోయి చేతబడి చేయాలి?
వీడే మంచిగా బిజినెస్ చేసుకుంటున్నాడు ఇక్కడ. ఎవడో సూట్ కేసులతో తీసుకొచ్చి డబ్బులు ఇస్తుంటే వ్యాపారం చేసుకుంటున్నాడు. వీళ్ళకి నేర్పించి హిమాలయాలు పంపించే అక్కడ ఏం చేద్దామని.
అక్కడ వాళ్ళ గురువు గారు ఉంటే ఏదో ఒక పీఠాన్ని ఇస్తాడంట, అమ్మవారి పీఠాన్ని. అంటే ఇప్పుడు 100 మందికి ఆల్రెడీ పీఠాలు ఇచ్చేశారు, అమ్మవారి పీఠాలు.
వాస్తవానికి ఇదంతా కూడా పాస్టర్లు వీళ్ళందరూ. వీడి
పాస్టర్లు కూడా అంత శక్తి ఎక్కడ ఉందని మాటలు చెప్పుకొని బ్రతుకుతారు తప్ప.
అంటే సింబాలిక్గా చెప్తున్నాడు. ఈ పూజలు, తాంత్రిక పూజలు, క్షుద్ర పూజలు ఇవన్నీ ఏంటంటే జనాలను ఏమార్చటం. రకరకాల కట్టుకథలు కనికట్లు చేసి జనాలను ఏ విధంగా ఏమారుస్తావు నువ్వు, అది కాంపిటీషన్ వీళ్ళకే. దాంట్లో 100 మంది ఉత్తీర్ణులు అయ్యారు, 101 వాడు. నువ్వు వెళ్ళి నీకేదో పీఠాధిపత్యం ఇస్తాడు కదా, నీకేదో ఒక చర్చి అప్పగిస్తాడని పెద్ద పాస్టర్ గారికి వెళ్తే నువ్వు పలానా ఏరియాకి పోయి ఒక చర్చి పెట్టుకో, ఒక చర్చిని అప్పగిస్తాడనమాట. అది
మీ అంతా మరి యొక్క కార్యసాధకులు అరుదైనటి వాళ్ళు కనుక నువ్వు దేంట్లోనైనా కార్యసాధకుడివి, నువ్వు ముందంజ వేయగలవు, నీకు ఏకదృష్టి ఉంది, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళాలా అన్నాడు.
అంటే నువ్వు చాలామందిని మతం మారుస్తావు అని చెప్తున్నాడు అనమాట. నీకులాగా మతం మార్చేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, ఇవన్నీ ఇన్ని అబద్ధాలు చెప్పడం ఇదంతా అందరికీ సాధ్యమయ్యే పని కాదు, కాబట్టి నువ్వు మంచి ఏరియాకి పోయి పని చేయని చెప్తున్నాడు.
అన్ని శక్తులు నిజంగా ఈయనకు వచ్చేసి ఉంటే ఈయన ఎక్కడ ఉండాలండి అసలు?
అసలు అతీత శక్తులు అనుభవంలోకి వచ్చిన వాడు ఎవడు అసలు ఈ ప్రపంచంతో వాడు సంపర్కంలో
పాజిటివ్ ఎనర్జీ అయితే ఉండరు.
ఉండరు.
నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళకి ఏదో ఒక వ్యామోహం ఉంటుంది. అది ధన వ్యామోహమా లేదంటే పదవి వ్యామోహమా, ఇలాంటివి ఉంటాయి.
ఇప్పటికి అల్లకల్లోలం జరగాలి అసలు.
100 మంది 101 మంది ఉన్నారు జనం. వాళ్ళ వశం అయిపోవాలి మొత్తం ప్రపంచమే. ఇప్పుడు వాళ్ళ వశం అయిపోవాలి. ప్లస్ ఈ క్రిస్టియానిటీ ఇదంతా అసలు ఉండకూడదు.
లేదు లేదు, మా తల్లిదండ్రులు చెప్పినట్లుగా నేను తిరిగి అక్కడికి వెళ్ళాలా అని చెప్పన్నాను. నువ్వు జనసంచారంలో ఉండకూడదు, మరి కుటుంబ జీవితాన్ని గడపకూడదు.
ఇప్పుడు ఆయన 101 మందిని చేసి ఆయన వశీకరణంలో ఉన్నాడు. 101 మందిలో ఈయన లాస్ట్ అతను. మరి ఇతను నేను వెళ్ళనంటాడేంటి?
అమ్మ వాళ్ళ మీద ఇంటి మీద అంత ధ్యాస ఉన్నాడు, ఈ వక్ర మార్గంలోకి వెళ్ళడు.
ఒకవేళ వెళ్ళాడు అంటే పట్టించుకునే స్థితిలో ఉండకూడదు.
అది వశీకరణం అన్నాడు, వశీకరణంలో ఉన్నాడు. ఇప్పుడు వశీకరణం అనేది ఎప్పటి వరకు ఉంటుంది? ఆ స్టేజ్ అయిపోయేంత వరకు ఉంటుంది కదా. ఆయన మాట కాదని చెప్పి ఇంటికి వెళ్ళిపోయేంత సీన్ ఉంటుందా?
కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైంది, నువ్వు ఉండటం వల్ల ఆ సమాజం బాగుపడదు కదా అని చెప్పి చెప్పడం జరిగింది.
మనుషుల మధ్యలో ఆల్రెడీ వాళ్ళ గురువు ఉంటున్నాడు, ఏమని మనుషుల మధ్యలో ఉండొద్దు అంటున్నాడు. ఉంటే సమాజానికి హానికరం అని గురువే చెప్తున్నాడు. హానికరమైన వ్యక్తిని ఎందుకు తయారు చేసినట్టు ఆ గురువు తయారు చేసి అమ్మవారి
అంటే సమాజానికి మంచిది కాదు అని ఆలోచిస్తున్నాడు, సమాజం బాగు కోసం ఆలోచిస్తున్నాడు. బాగు కోసం ఆలోచించేవాడు ఇలాంటి వాళ్ళని ఎందుకు తయారు చేస్తాడు?
చేయడు.
కాన్సెప్ట్ ఏంది అంటే ఫిక్షన్ క్యారెక్టర్స్ కదా మరి, అలాగే ఉంటాయి, లాజిక్లు ఉండవు.
ఇప్పుడు క్షుద్రశక్తులు క్షుద్ర పూజలు చేసేవాళ్ళు క్షుద్రశక్తులు మాంత్రికుల దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ఒక పెద్ద అమ్మవారి విగ్రహం, అదేనండి విఠలాచార్య సినిమాలలో చూపిస్తారు కదా, అలాంటివి ఉండాలి కదా.
మాఫియా పక్క స్తంభాల ప్లేసుల్లో బేతాళ మాంత్రికుల్లాగా చాలామంది నోరులు తెరుచుకుని వీళ్ళు వెళ్తుంటే వాళ్ళు రకరకాల శబ్దాలు చేస్తూ ఉంటారు.
అవును,
ఆ సెటప్ ఉండాలి.
అది లేకుండా జస్ట్ ఏంటి మళ్ళీ మళ్ళీ ఇటు వచ్చేసాడేంటి?
వాడు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నాడు అసలు, అన్ని సినిమాలు కలిపి వాడుతున్నాడు. అటు బైబిల్ని వాడుతున్నాడు, ఇటు హిందూ గ్రంథాలు అంటున్నాడు, ముగ్గులు అంటున్నాడు, బొట్లు అంటున్నాడు, శవాలు అంటున్నాడు, పురులు అంటున్నాడు. వీడి అమ్మ కొడుకు మాడ ఈ ఆరోగ్యం గాడు. ఒరే ఎక్కడి నుంచి దాపరించారా మీరంతా? ఏదన్నా గాలివాన కొట్టుకొచ్చారేట్రా? గంట వీడియో అయిపోయింది ఆల్రెడీ.
గంట వీడియోలో అద్భుతాలు, మహా అద్భుతాలు, విన్యాసాలు చూసేసాం.
అతీత శక్తులు సిద్ధులు పొందినటువంటి ఆరోగ్యం గాడు తర్వాత ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేశాడు అనేది పార్ట్ 2లో చూద్దాం మరి.
జై శ్రీరామ్.